ఇది ఆమదాల వలస నుండి గుత్తావెల్లికి వెళ్ళే రోడ్డు వయా కొల్లు వలసకి. ఈ రోడ్డు కర్మ ఏంటంటే ఈ రోడ్డు వేసే నాదుడు లేడు. గతంలో రోడ్డు వేసినప్పుడు గుత్తావెల్లి నుంచి చింతలపేట వరకు వేయలేదు, కానీ బిల్స్ అయిపోయాయి. ఈ రోడ్డు మొత్తం దారుణమైన పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని రోడ్లు గుంతలు పూడ్చిస్తే ఈ రోడ్డు మాత్రం డబల్ రోడ్డు వేసేస్తాము, మళ్ళీ రోడ్డు వేసేస్తాము, ఇన్ని కోట్లని వాట్సాప్లో పెట్టేశారు. రోడ్డు వేసిన వరకు మేమేమైనా హెలికాప్టర్లో వెళ్ళాలా, లేకపోతే మేము ఇంకెందులో వెళ్ళాలి? రోడ్లు వేసిన వరకు మేము హెలికాప్టర్లు ఏం లేవు కదా మా దగ్గర. ఈ రోడ్లలో నానా నరకం. వర్షాకాలం గట్టిగా పడితే ఈ కొమ్మలన్నీ పడిపోతున్నాయి. ఈ దారిలో ఈ ఊర్లో ప్రతి ఊర్లో ఇద్దరు ముగ్గురు పోటుగాళ్ళు ఉన్నారు. ఈ పోటుగాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అందరూ మండల నాయకులే, జిల్లా నాయకులే కానీ లోకల్ నాయకులు ఎవ్వరు లేరు. ఒక్కరు కూడా ఈ గ్రామాల్లో ఉండే నాయకులు ఇసుక ర్యాంపులు చేసుకున్న వాళ్ళు కొందరైతే, ఇంకొందరేమో ఫ్లెక్సీలు కట్టుకున్న వాళ్ళు ఇంకొందరు, ఇంకొందరేమో ఏది వస్తుంది ఏ పంచాయతీ నుండి జంగిల్ క్లియరెన్స్లు పెట్టుకొని ఏ 50,000 లాక్కోవాలి అనుకున్న వాళ్ళు మరికొందరు తప్ప గ్రామానికి రోడ్డు కూడా వేయలేని పోటుగాళ్ళు, ఎంత పెద్ద నాయకులు అని చెప్పుకున్న పోటుగాళ్ళు ఈ ఇల్లు ఈ గుంతలైనా పూడ్చే పనిలో ఎందుకు లేరో సమాధానం కావాలి. నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే ఎప్పుడూ కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తే, నాయకుడు అని చెప్పి ఆయనేం కాదు. ఈరోజు ఎంతమంది వ్యక్తులుండి ఎంతమంది దోచుకునే ఆలోచనలో ఉన్నారు. కనీసం వెళ్ళి ఆమదాల వలస ఎమ్మెల్యేకి ఎప్పుడు రోడ్డు వేస్తారో ఈలోగా ఆ మాత్రమైనా సరే వెట్ మిక్స్ చేసి కనీసం కొంచెం తారేసి రోలింగ్ చేయాలనే బాధ్యత లేదు. గతంలో నేను వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సత్యారావు గారికి ఒక పదే పది సార్లు ఆయన కలవడం జరిగింది. గత 2 సంవత్సరాల క్రితం జంగిల్ క్లియరెన్స్ అవన్నీ కూడా మా గ్రామస్తుల తరపున మేము చేయడం జరిగింది గుత్తావెల్లి నుంచి పండక్కి. కానీ ఇప్పుడు ఎవ్వడూ ముట్టుకున్నోడు లేడు. వీళ్ళకి పదవులు కావాలి, నోట్లు కట్టలు కావాలి. ప్రశ్నించినోడికి మాత్రం ఏమీ తిరిగి సమాధానం ఉండదు. ప్రజలకి ఏం కావాలి? ఓటు కావాలి వాళ్ళకి, వీళ్ళకి నోటు కావాలి, క్వార్టర్ మందు కావాలి. ప్రజలకి సిగ్గులు లేవు. మళ్ళీ రేపు పంచాయతీ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో ఓటు అడగడానికి వచ్చినప్పుడైనా సరే కనీసం సిగ్గుతో అడగండి. పార్టీలు రాజకీయం బ్రతకడానికి కాదు, ప్రజలను బ్రతికించడానికి, మౌలిక వసతులు కల్పించడానికి. ఇవి కల్పించలేని నాయకులు కూడా ఒక నాయకులేనా అని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నాను. కనీసం మౌలిక వసతులు కల్పించలేని నాయకులు, కనీసం మన గ్రామానికి రోడ్డు వేయించుకోలేని నాయకులు ఈరోజు అక్కులపేట నుంచి గుత్తావెల్లి వరకు అక్కులపేట, సలికాము, చింతలపేట, సుంకరపేట, కాలపర్తి, నెల్లిపర్తి 2 మండలాల బార్డర్ ఇది. ఇసుక లారీలు రాత్రి మీద వచ్చేసి తెగ తిరిగేసి ఉన్న రోడ్డు నాశనం చేసేస్తుంటే శ్రీకాకుళంలో ఉన్న వారికి ఫోన్లు చేస్తున్నారు. కానీ ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి చేయట్లేదంటే కారణం ఏంటి? ఇక్కడ అంత అసమర్థులు వీళ్ళు. వీళ్ళు దోచుకోవడానికి తప్ప అభివృద్ధికి పనికిరాని వ్యక్తులు. వీళ్ళు సీనియర్లు, రేపో మాపో పోయే కాలాలు వచ్చాయి. కనీసం పట్టించుకోకపోతే మరి ఇంకేంటి? డబ్బు ఏమైనా మోసుకుపోతామా? కనీసం ఒక రాత్రి ఒక సడన్గా ఒక గుండెపోటు వచ్చిస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే ఈ గోతుల్లో ఎలా వెళ్తారు? ఈ గోతుల్లో ఎలా వెళ్తారండి? కనీసం పట్టించుకోరు. ఇక్కడ కాలపర్తి నుంచి అయితే చింతలపేట వరకు పూర్తి దారుణం, విధ్వంసంగా ఈ రోడ్డు ఉంది. దయచేసి పాలకులారా, ఇప్పటికైనా మేలుకోండి, ఈ రోడ్డును వెయ్యండి. ఈ లోకల్లో ఉన్న నాయకులు సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా వెళ్ళి చెప్పి, పెద్ద రోడ్డు ఎప్పుడు వేస్తారో తెలియదు కానీ చిన్న రోడ్డు అయినా వేయమని చెప్పి కోరండి.